హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా కార్తీక నెల విశేషాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని విషయాలు తెలుసుకోవడం కోసం నోటిఫికేషన్ ద్వారా ఏవైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్దాం. కార్తీక మాసంలోని చేసే ప్రతి పూజ విశేషమైనదే. కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రతిరోజు తలస్నానం చేస్తే సంపద, ఆరోగ్యం అభివృద్ధి. కార్తీక మాసంలోని ప్రతిరోజు రావి చెట్టు కింద దీపం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కార్తీక మాసంలో పురాణం వింటే మంచిది, వేదవ్యాసుల ఫలితం దొరుకుతుందని పెద్దలు చెబుతుంటారు. ఇంకా కార్తీక మాసంలోని ప్రతి సోమవారం విశిష్టమైన వారం, శివునికి ఇష్టమైన వారం. ఈ వారం ఉపవాసం ఉండి నిత్యం గుడిలో ఉండి దీపారాధన చేస్తూ వనభోజనం తింటే మంచిది. రాత్రిపూట శివుని యొక్క పురాణం వింటే మంచిది. కార్తీక మాసంలో 360 ఒత్తులు దీపాన్ని వెలిగిస్తే విశేష ఫలితాలు. కార్తీక మాసంలో ఉసిరికాయతో దీపం పెడితే సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది, జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు. కార్తీక మాసంలోని నువ్వుల నూనెతో కాకుండా ఆవు నెయ్యితో దీపం పెట్టండి. అలా పెట్టడం వల్ల శివుడు ఆజ్ఞ కలుగుతుంది. కార్తీక మాసంలోని వస్త్రదానం, అన్నదానం, దీపదానం ఇవి ఇస్తే మంచిది. ఇలా చేయడం వల్ల పుత్ర సంతానం, పుత్రులకు ఆయుష్ పెరుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఇంకా కార్తీక మాసం విశేషాలు చాలా ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు. కార్తీక మాసంలోని అభిషేకం, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ధనలాభం. కార్తీక మాసంలోని పంచామృతాలతో అభిషేకం చేస్తే కోరుకున్న కోరికలు తీరుతాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. కార్తీక మాసంలోని చేసే ప్రతి పూజ విశిష్టమైనదే. కార్తీక మాసంలో వచ్చే దీపావళికి లక్ష్మీదేవికి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందనుకొని జ్యోతిష్యం చెప్పబడుతుంది. Karthika మాసం శివకాశువులకు ఇష్టమైన మాసం. ఈ మాసంలో మనం నిష్ఠతో పూజ చేస్తే అన్ని శుభ ఫలితాలే. Karthika మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లి తినకుండా ఉంటే మంచిది. Karthika మాసంలోని మాంస మద్యములకు దూరంగా ఉంటే మంచిది. Karthika మాసంలోని సోమవారం దినమున భార్యాభర్తలు దూరంగా ఉంటే మంచిది. Karthika మాసంలోని ప్రతి సోమవారం దీపారాధనకి దానం చేస్తే మంచిది దీపాలను. Karthika మాసంలోని తులసి కోటకు కానీ ఉసిరి చెట్టుకు కానీ పూజ చేస్తే విశిష్ట ఫలితం. Karthika మాసంలోని నదీ స్నానం ఎవరైతే చేయలేరో చెరువులో స్నానం చేసినా మంచిది. కొంతమందికి చెరువులు కూడా దగ్గరగా ఉండకపోతే గంగాజలం తెచ్చి తలకు స్నానం చేస్తే 5 రోజులు మంచి ఫలితం వస్తుంది. Karthika మాసంలో నెల రోజుల పాటు ఎవరైతే మాంసాహారం తినకుండా ఉండలేరో లేక ఉల్లిపాయ తినకుండా ఉండలేరో 5 రోజులు, లాస్ట్ 5 రోజులు ఉపవాసం కానీ లేదా నీచి పదార్థాలు కానీ తినకుండా ఉంటే విశిష్ట ఫలితం.